ఆకాశవాణి ఆగిపోయింది. అప్పుడు వాళ్ళు విమానం ఎక్కు కూర్చున్నారా? టక్కున ఎక్కలా, చుట్టూ ప్రదక్షిణం చేశారు. పవిత్రమైన వాహనములు రాగానే, అలాగే కొత్తగా ఏదైనా వాహనం వస్తే డైరెక్ట్గా వెళ్ళి వాహనంలో కూర్చోకూడదు. ఆఖరికి మీరు ఎప్పుడైనా కొత్త కారు కొనుక్కున్నా, లారీ కొనుక్కున్నా దానికి ముందు పూజ చేయండి యథాశక్తిగా. ఇంటికి రాగానే ఎంతో కొంత పూజ చేయండి. ఈ వాహనం యొక్క ఇంజిన్లో యమధర్మరాజు గారు ఉంటాడు, చక్రాల్లో మృత్యుదేవతలు ఉంటారు, ఇలా దేవతలంతా అందులో ఉంటారట, కాలదేవతలు ఉంటారట. వాళ్ళ కోసం ఎంతో కొంత ఉపశాంతి చెయ్యాలి. కనీసం నిమ్మకాయలన్నా కట్టి ఒక కొబ్బరికాయనా కొట్టండి. కొట్టాక ప్రదక్షిణ చెయ్యాలి. రిటైర్ అయిపోయిన వాళ్ళు ఒక్క ప్రదక్షిణ చేస్తారు, కుర్రాళ్ళు కాస్త మూడు ప్రదక్షిణలు చేయటం మంచిది. అసలు ప్రదక్షిణ చేసే ఓపిక లేకపోతే కనీసం డ్రైవర్ గారినైనా చేయమనండి. ఎందుకంటే మనంత రిటైర్ అయిపోయిన వాడు డ్రైవర్గా పెట్టుకుంటే మనకేం ఉపయోగం, కనీసం వాడైనా పడుచువాడై ఉంటాడు కదా. కాబట్టి వాని చేతనైనా ప్రదక్షిణం చేయించి హారతిప్పించి అప్పుడు ఎక్కాలి, స్టార్ట్ చేయించాలి. ఇది శాస్త్ర నియమం. నూతన వాహనం, నూతన వస్త్రం, నూతన ఆభరణం, నూతన గృహం, ఈ వీటికి అర్చన లేకుండా ధరించరాదు. అందుకే కొత్త బట్ట ఇచ్చేటప్పుడు ఏం చేస్తారు, ఒక కుంకుమ పసుపు పెడతారు, పెట్టాక అప్పుడు ధరించాలి. అలాగే కొత్తగా బంగారపు నగో ఉంగరమో బొంగరమో ఏదో ఒకటి చేయించాము, అప్పుడు ఏం చేయాలి, దాన్ని కూడా పంచామృతాలతో శుద్ధి చేసి భగవంతుడి దగ్గర ఒక క్షణం పెట్టి ఆ తర్వాత మనం పెట్టుకోవచ్చు. అర్చక స్వామి వారికి ఇచ్చి ఏమండి కాస్త దేవుడి దగ్గర పెట్టి ఇవ్వండి అంటే పాపం ఆయన ఇచ్చేస్తారు, ఆయన ఏం వేలుకు పెట్టుకోడు మీ ఉంగరాన్ని. అందువల్ల ఆయన దగ్గర పెట్టించి మనం తీసుకోవాలి. అప్పుడు ఆ నగలలో ఉన్న దోషం పోతుందట. బంగారంలో కూడా కొంత దోషం ఉంటుంది, ఆ దోషం టక్కన దేవతార్చన వల్ల దైవ సన్నిధిలో ఉంచడం వల్ల పోతుంది. అలాగే నూతన గృహం కూడా అంతే, లోపల వాస్తు దోషాలు పోవడానికి వాస్తు పూజ చేసుకుని లోపల నవగ్రహాలని తలుచుకుంటూ నవధాన్యాలు చల్లుకుంటూ ఆవుని దూడని తిప్పాలి. అపార్ట్మెంట్లు వచ్చాక ఇప్పుడు ఆవు దూడ తిప్పడం కుదరదు. బలాత్కారంగా మెట్లెక్కించి ఆవు దూడని తిప్పి చంపకండి సుమా. అలాంటి చోట అపార్ట్మెంట్లో గ్రౌండ్లో తిప్పితే చాలు. పైన మీ ఇంట్లోకి వెండితో తయారు చేసిన ఆవు దూడ పట్టుకెళ్ళి తిప్పి దాన్ని మీ పురోహితునికో అర్చకుడికో దానం ఇచ్చేయండి. మళ్ళీ మీ ఇంట్లో అట్టే పెట్టుకోకండి. వెండితో చేయించుకున్నాం కదండి అంటే వెండి కావాలంటే మళ్ళీ వస్తుంది, కానీ మొండితనంతో ఇంట్లో పెట్టుకుంటే దోషాలు పోవు. ఇవన్నీ శాస్త్ర నియమాలు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గృహాన్ని, వస్త్రాన్ని, వాహనాన్ని అన్నిటినీ కూడా యథాశక్తిగా అర్చన చేసి అప్పుడు ధరించాలి.